KTR in and out తెలుసు మీకు, కేసీఆర్ లోపల మనిషి తెలుసు, బయట మనిషి తెలుసు. ఆ ఉద్దేశంతోనే అడుగుతున్నాను సార్, నిజం చెప్పండి, ఆన్ రికార్డ్ కాకపోయినా ఫ్రమ్ your heart, బంగారు తెలంగాణ పేరుతో, తెలంగాణ పునర్నిర్మాణం పేరుతో కేసీఆర్ ఫ్యామిలీ కోట్లు దోచుకున్నారనే మాట వాస్తవమా కాదా?
ఇది చాలామంది మాట్లాడింది వాస్తవం, కానీ ఆ వాస్తవానికి ఎక్కడ రూపాలు అయితే రాలేదు. ఇలా కోట్లు దోసుకున్నారు, వేలు దోసుకున్నారు, నాకు తెలిసి ఎక్కడ కూడా రాలేదు. నేను ఆన్ రికార్డే చెప్తున్నా.
ఓకే,
ఇవాళ కోట్లు దోచుకున్నారు అనేది ఉంది, కానీ అది నిరూపణ అయినప్పుడు మనం దానికి సంబంధించి మాట్లాడనీకి వస్తుంది తప్పితే, ఇప్పుడు నిన్నటిదాకా మన వాడు వీడికి రాగానే కోట్లు దోచుకున్నారని నేను చెప్పినంత మాత్రం అది ఫ్యాషన్కి చెప్పడం అయితే తప్పితే,
టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎలాగూ మాట్లాడరు. మీరు పార్టీ మారి, అంటే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన తర్వాత మీ ప్రెస్ మీట్లు చూస్తున్నాను, మీ ఇంటర్వ్యూలు చూశాను, మిమ్మల్ని చాలా క్లోజ్గా గమనించాను. ఎక్కడా కూడా కేసీఆర్కి కేటీఆర్కి వ్యతిరేకంగా హై పిచ్లో ఎక్కడా మాట్లాడట్లేదు, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. కేసీఆర్ కేటీఆర్ ఫ్యామిలీకి మీరు భయపడుతున్నారా? భవిష్యత్తులో బెదిరిస్తారు, ప్రాణహాని ఉందనేటువంటి భయంతో మీరు చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారా?
నేనేమంటున్నానంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రులు వాళ్ళప్పుడు చేసిన నిర్బంధాలు కానీ, పోలీస్ కేసులు కానీ, అప్పుడున్న కొన్ని లంపెన్ గ్యాంగులు రాత్రి రాత్రి చంపేస్తూ ఉన్నప్పుడు కానీ, పీడీ యాక్ట్లు పెట్టినప్పుడు కానీ, జైలుకు పోతే బెయిల్ తీసుకొని బయటకు వచ్చే లోపల మళ్ళీ ఇంకో కేసు పెట్టి లోపడేసినప్పుడు కానీ, ఎప్పుడు జంకని భయపడని bonthu rammohan ఇప్పుడేం భయపడు. కాకపోతే ఏంటంటే దానికి ఒక నిర్దిష్టమైన ఆ ఆరోపణలకు నిజం వచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని విమర్శిస్తాం, దాన్ని డెఫినెట్గా కామెంట్ చేస్తాం. ఇవాళ పార్టీ మారంగా ఓవర్ నైట్గా ఇట్లా సినిమాలో పరదా చేంజ్ అయినట్టు కాదు కదా.
ఓకే
నేను ఏమంటున్నానంటే సందర్భం వచ్చినప్పుడు రేపు ఏదన్నా జరిగినప్పుడు ఏదన్నా ఒక తప్పుడు నిర్ణయమో, లేకపోతే దానికి తప్పుడు మాటలో, లేకపోతే రాజకీయంలో బయట ఏదన్నా వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడలేదంటే మనం ఏమన్నా భయపడ్డట్టు. ఇవాళ నాకు రాజకీయంగా ఇవాళ నేను నమ్ముకున్న వాళ్ళకి కానీ నాకు కానీ చేస్తామన్న సాయం చేయలేదు, చేస్తామన్న హెల్ప్ చేయలేదు, ఇవాళ ఇస్తామన్న హామీలు కూడా నెరవేరలేదు. కాబట్టి నాకు బాధ అయింది. కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మరి ఆ పార్టీలో ఉన్న పెద్దలు కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయారు. కాబట్టి ఫుల్ఫిల్ చేయలేకపోవడం అంటే దానికి న్యాయం జరగనట్టే కదా. మరి న్యాయం చేయంది ఎవరు అంటే వాళ్ళే కదా, చేయలేదు. కాబట్టి నేను వాళ్ళను నిందించి ఇది కాదు, వాళ్ళు నాకు లోపం ఉందా ఏదన్నా ఉంటే చెప్పమని చెప్పిన చెప్పలేదు. చెప్పకుండా గమనం ఉంటే కూడా మన రాజకీయ జీవితం ఆడికి క్లోజ్ చేసుకుని ఉండలేం కదా.
ఓకే.
ఫర్దర్గా మనకు నచ్చిన కాడ పోయి మనం రాజకీయం చేసుకుంటూ ఉండాలి. మనం బిజినెస్ చేస్తున్నాం, ఈ బిజినెస్ అక్కడ ఇంకో బిజినెస్ దీంట్లో స్ప్లిట్ అయిపోయి ఇంకో బిజినెస్ పెట్టుకుంటాం. మరి ఇక్కడ కూడా ఏంటంటే మనం నిజాయితీగా, నీతిగా, మరి సిన్సియర్గా ఉన్న రోజులు బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ఉద్యమంలో తర్వాత కూడా పనిచేసాం. ఓకే, వాళ్ళు లోపమేందో బాధ ఏందో మనకు మళ్ళీ ఎందుకు హక్కున చేర్చుకోలేకపోతున్నారు, మనం నమ్ముకున్న వాళ్ళకు కనీసం మాట్లాడడానికి అవకాశం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఇలా మీద పడి కొట్లాడి ఫైటింగ్లు అయితే చేయలేం కదా. అడిగాం, సపోర్ట్ చేయలేదు, సమాధానం లేదు, కరెక్ట్ సరి అయిన రీతిలో స్పందన లేదు. కాబట్టి ఓకే, వెల్ అండ్ గుడ్ అనుకొని మనం పక్కకు వచ్చేసాం.